గత ప్రభుత్వము జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎమ్మెల్యేలు, మంత్రులు అందరూ వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసము విపరీతంగా పోలీసు వారిని ఉపయోగించుకునేవాళ్ళు. వాళ్ళ అక్రమార్జన కోసము, భూదందాల కోసము, వాళ్ళ యొక్క పంచాయతీల కోసము వాళ్ళందరూ విపరీతంగా పోలీసులను ఉపయోగించుకొని పోలీసులు వాళ్ళు అంతా డబ్బులు దోచుకునే పరిస్థితి గత ప్రభుత్వంలో ఉండింది అధ్యక్ష. ఇప్పుడు మనం ప్రభుత్వం మారింది. ప్రభుత్వం మారిన తర్వాత ఇప్పటికైనా కూడా పోలీసు వాళ్ళు పాత పద్ధతుల్లోనే ఉంటున్నారు. వాళ్ళ దందాలు వాళ్ళు కొనసాగిస్తున్నారు. ప్రజలకు చాలా ఇబ్బందికరంగా ఉంది. అటువంటి పరిస్థితుల్లో మరి కొంత పోలీసు వాళ్ళ మీద మేము ఏమైనా కంప్లైంట్ చేసినప్పటికీ ఉన్నతాధికారులు వాళ్ళ పోలీసు వాళ్ళకు వాళ్ళ డిపార్ట్మెంటల్ కోఆపరేషన్ ఉంటుంది తప్పక న్యాయం చేసే పరిస్థితులు లేదు. డైరెక్ట్ కొత్తగా డిఎస్పీలు అయిన వాళ్ళు కూడా విపరీతంగా లంచాలు పాల్పడుతున్నారు. మా ప్రొద్దుటూరు పట్టణంలో క్రికెట్, బెట్టింగ్, మట్కా, గుట్కా ఇవన్నీ కూడా జరుగుతున్నాయి అధ్యక్ష. సెంతకండు వాళ్ళకు చెప్పినప్పటికీ కూడా వాళ్ళు సంపాదించుకునేది ఆ ప్రభుత్వంలో అలవాటు పడిపోయినారు కాబట్టి ఇప్పుడు కూడా వాళ్ళ అలవాట్లు మారడం లేదు. వీరందరి మీద ఏదన్నా ఒక కంప్లైంట్ వస్తే విచారించేదానికి ఒక ఉన్నతమైన ఒక మంచి అధికారిని, న్యాయంగా విచారించే అధికారిని పెట్టితే తప్పక, లేకపోతే పోలీసు మీద కంప్లైంట్, పోలీసు వాళ్ళు వాళ్ళ వాళ్ళు డిపార్ట్మెంట్ కోఆపరేషన్ జరుగుతుంది తప్పక ప్రజలకు న్యాయం జరగదు.